హలో ఫ్రెండ్స్, మీ అందరికి ఇష్టమైంది మమ్మల్ని ఇంటికి వచ్చేసా. ఎందుకు వచ్చాను ఏంటనేది తర్వాత చెప్తాను. సో చూపిస్తాను, ఆగండి. Welcome welcome అల్లుడు గారు, కాళ్ళు కడుక్కొని రండి.
ఈ పెళ్ళైన పది సంవత్సరాలు నేను welcome ఇది.
పది పది సంవత్సరాలు ఎక్కడైంది అంటే నా దగ్గర ఎనిమిది సంవత్సరాలు, ఇంకా రెండు సంవత్సరాలు ఎవరిదో చెప్పు.
అదేలే రౌండ్ ఫిగర్ చెప్పాను లేవు.
కాళ్ళు కడుక్కోండి బావగారు, కాళ్ళు కడుక్కోండి.
అమ్మా అన్నం ఏర్పాట్లు చూడిపో.
చేసామండి, అయిపోయాయండి.
ఇగో
మాంబూస్ మాంబూస్ అయిపోయినాయి. ఇప్పుడు గొర్రెపిల్ల రెండు తీసుకొస్తే ఒకటి చనిపోయిందంట, ఒకటే ఉంది.
చనిపోయిందా?
చనిపోయిందంటనే చెప్పలేదు మా బాపు. ఒకటే ఉంది, ఒక్కటే పాపం ఒంటరి అయిపోయింది.
ఎలాగా?
దానికి పాలు బల్ల గేదె పాలు.
ఓహో, నాలుగు వేలు బొక్క.
రెండు నాలుగు వేలు, ఒక్కొక్కటి నాలుగు వేలే.
ఒక్కొక్కటి నాలుగు వేలు.
ముప్పై వందలకి రెండు లక్ష నాలుగు మూడు నాలుగు ముప్పై ఎనిమిది.
ఏం చేయదు.
ఏముందమ్మా
రారా
కోడి పిల్లలు కూడా లేవు, ఇది ఒక్కటే ఉందా కోడి?
చచ్చిపోయా కొన్ని
చచ్చిపోయినాయా? పద్నాలుగు కోళ్ళా? ఓ
రాదు, కట్టేసింది ఆడ.
రెండు పెద్ద కోళ్ళు పిల్లలు.
ఇంక ఏం లేవా కోళ్ళు ఇప్పుడు?
ప్రతిసారి ఎందుకు అలాగ ఇది?
ఈ ఎండాకాలం వచ్చే ముందు ఇంక అంతే ఇక.
దానికన్నా ముందే వండైతే అయిపోద్దిగా. ఏందో అత్తమ్మ ఉట్టి పుణ్యానికి అయితే పోగొట్టిద్ది.
కళ్ళోట్లు కొత్తవి, మా అమ్మ అంట్లు తోముతుంది. చూడండి గులాబీ మొక్క ఎంత పెద్దగా వచ్చేసిందో, ఫుల్ పెరిగింది.
పద్నాలుగు కోళ్ళు లాస్ట్ టైం అంతే.
మేము వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుంది టైము. ఏ లే ఇది చూడు, ఇదేమో చిన్నది.
అది బాగుందా?
మద్రాలకు పోయి వత్తిని వరకు చూపించలేదు కదా.
మా ఊరే.
ఇంకో మా పెద్దనాన్న, మా పెద్దనాన్నని చూడండి, సేమ్ మా పాపని చూడండి. బాబు ఇటు చూడు, ఇటు తిరిగి ఇదిగోండి సేమ్ ఉంటారు ఇద్దరు, మా పెద్దనాన్న మా పాప సేమ్.
కానీ మీసాలే చిన్నవి.
ఏం కాదు, తాత మీసాలు కూడా పెద్ద పెద్దవి, తాతయ్య అట్లా చిన్నగా చేసుకుంటున్నాడు, సేమ్ టు సేమ్ ఉంటారు.
నేను తాత అనుకున్నా అన్నాడు.
ఏంది ఇన్లే పోయింది.
తాత ముందు అలా ఉంది. ఈ పిల్ల చూడు, తా పిన్నాము తాత ముందు నిల్చొని అంటే పొట్టిదానిలా కానొస్తుంది.
అవునా, మరి తాత మస్తు హైట్ కాదు,
నేను నిలబడతా.
గిత్తత్తుంటారు ఇక. ఇక నువ్వు కనపడవులే రాక
అయ్యో! ఎంత పట్టుకున్నా నేను.
కింద పడుతుంది.
చిన్నగా. నువ్వు నువ్వు తాత భుజాల్లాగున్నావుగా.
ఆటలు
రండి.
పైన
తాత ఏడు బాగానే ఉన్నాడులే. ఈయన ఈయన కూడా బాగానే ఉన్నాడు.
బావా నువ్వు నిలబడు బావా.
నేను పోదాం.
మా పాప అందరిలోకి మస్తు హైట్ ఉన్నాడు అసలు.
ఆహా, నేనే హైట్.
చీకట్లో ఇప్పుడు టైము సిక్స్ థర్టీ ఫైవ్. ఎంత నాన్న టైము? అమ్మో సెవెన్ అవుతుంది. ఇప్పుడు వాకింగ్ చేస్తున్నాను నేను. ఒక యాప్లో ఒక యాప్ని ఫాలో అవుతున్నాను. సో పర్ డేకి ఒక five hundred two hundred steps అట్లా ఇంక్రీజ్ చేసుకుంటూ చేస్తున్నాను. ఆ యాప్లో స్ట్రీక్ వస్తుంది అనమాట. ఆ స్ట్రీక్ పోయిద్దేమని చెప్పేసి ఖచ్చితంగా ఆ స్టెప్స్ వేయాల్సి వస్తుంది. వచ్చాను, కాలు చేతులు కడుక్కొని కాసేపు అమ్మలతో ఉండి అమ్మని అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ప్రిపేర్ చేయమని చెప్పాను. చికెన్ తీసుకొచ్చింది అమ్మ. అసలు నేను ఏం కనపడట్లేదు, చీకటిగా ఉంది. అప్పుడే ఏడింటికి చూడండి పల్లెటూరులో ఎంత గబ్బు చీకటి అయిపోయిందో. ఇగో ఇప్పుడు నాగి లైట్ వేసాడు కనిపిస్తుంది. అరే పడతారా? ఇంకా వెళ్తున్నాం అనమాట. వాకింగ్ వాకింగ్ చేస్తున్నా.
Walking walking daily walking.
It's time for walking అనమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ వేస్తే అయిపోతుంది.
సూపర్ బాగానా మీరు?
బాగున్నారా? ఏంద్రా గొంతు ఏమైందిరా? అలా వాకింగ్కి వెళ్ళొచ్చానో లేదో మా పాప అయితే పాలు వెతుకుతున్నాడు. ఫ్యాను గేదె కూడా ఫ్యాన్ పెట్టి మంచిగా పాలు పిండుతాడు. దోమలు ఉంటాయి కదా, తంతా ఉంటుంది, పాలు పితకనీయదని చెప్పి ఫ్యాన్ పెట్టిండ్లే. ఎన్నున్నాయి బాపు?
ఉండే
రెండు అమ్మేశాడండి గేదెలు. రెండే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. రెండు గేదెలు రెండు దూడలా?
ఒక దూడ, పది దూడ, ఇది మూడు.
ఆహా, పాలిచ్చేటియే రెండు కాదా?
పాలు ఇచ్చేటి లేవు. ఇది ఒకటి.
ఒక్కటే పాలిచ్చేది అయితే. పాలిచ్చేది ఒకటే, ఒకటి పెద్ద దూడ ఒకటి చిన్న దూడ అంట, రెండు అంట అంతే. ఇంకా అమ్మేశాడు అంతే. సిచ్యువేషన్స్ కమ్స్ లైక్ that అంతే. ఈ మంచిగా ఉన్నాయి అసలు, మంచిగా ఎదిగినాయి, తీసుకుపోవాలి. అంట్లు కడితే బాగుండు మా అమ్మ. ఏంటి హాయ్ చెప్తున్నావా మాంబు? హాయ్. ఇదిగో వీడు నా కొడుకు, వీడికి చెప్పు నీలా అడ్డగాడిదలా ఉంటాడని చెప్పేసి ఆ సినిమాలో ఎలాగ ఉంటుందిగా. హాయ్ చెప్పుకోండి ఇద్దరు. చూడండి
పోయి
అల్లం అల్లం చిన్నులపాయలు ఒలుస్తున్నారు వీళ్ళు. కళ్ళు ఫ్రెష్ కళ్ళు మా ఆఫ్ గీసింది.
और ये क्या है?
కళ్ళు కళ్ళు పోయరాకపోతే ఎట్లా? ఇప్పుడు గౌన్లలో బిడ్డను ఎట్లయితే?
ఈ మామూలుగా చిన్నప్పటి నుంచి తాగుతావు బాబు నువ్వు?
నేను తాగనే, చిన్నప్పుడు తాగేదాన్ని, ఇప్పుడు అలవాటు.
తాగింది తాగింది తాగలేదు ఎందుకు?
మా తాత చచ్చిపోయిండు, కథం ఇంకా పోయింది.
ఉమ్.
వీళ్ళ అయ్యా
ఉమ్.
మా నాయన
వాళ్ళ అయ్య గీసినప్పుడు తాగిన మంచిగా ఇంత ఇంత గ్లాస్ తాగేదాన్ని. రాగానే
రెండు గ్లాసులు ఎందుకే?
రెండు గ్లాసులు కావాలి.
అలా ఎలా ఆగిద్ది బుజ్జి? ఏం లేదు ఎవరికైనా.
గౌన్లలో బిడ్డలు తెలియదు.
అయ్యా
సరేలే ఇక ఇది ఎవరికో చెప్పండిలే. ఫ్రెష్ ఫ్రెష్ పాలు బా ఎంత వేడిగా ఉన్నాయే,
బర్రె పాలు కదా,
వేడిగా ఉన్నాయి. దోమ పడింది దాంట్లో, అవి వడగట్టాలి.
వెచ్చగుంటాయి.
ఇదిగోండి అయిపోయింది. చికెన్ కూడా కడిగిచ్చింది. ఇప్పుడు ఇది కూర పొయ్యి మీద వేయాలి. అల్లం రెడీ అవుతుంది. ఉల్లిపాయలు కోసేస్తే పెద్ద పని అయిపోతుంది. బియ్యం కూడా కడిగి పెట్టింది.
కానివ్వండి కానివ్వండి, ఆకలి అవుతుంది. ఇంటికి రాగానే ఆకలి. ఇంతకుముందు ఎక్కడ ఆగి తినేవాళ్ళం.
ఇదిగో పచ్చి పులుసుకి చింతపండు వండేసింది. ఆల్రెడీ మటన్ తలకాయ కూర అమ్మా ఇది.
మటన్ మటన్
అదే తలకాయ కాదా?
తలకాయ
అదే కలిసి
అది ఇది కలిసింది, మటన్ కలిసింది, తలకాయ కలిసింది.
ఏముందా పుల్ల ఉందా?
ఏముంది
ఏను
రోట్లో ఫ్రెష్గా నూరిన అల్లం చిన్నులపాయలు, ఇదిగోండి చిన్నులపాయ ఉల్లిపాయలు,
ఏం చేస్తున్నావు?
Chicken curry.
Chicken curry. ఏం చేపల కర్రీలా వండేస్తున్నావుగా?
ఇదే ఉంది పెద్దది కర్రీ వండడానికి. అన్నీ లోతు ఉన్నాయి, అందుకే అవి బాగా నాకు ఈ అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది తలకాయ అన్నట్టు. కానీ అక్క టవలంట.
ఇలాగే తాగుతుంది లక్కీ.
కోపం వస్తుంది. పోయినాయి, అయిపోయినాయి బాపు.
అయిపోయింది
లక్కీ నీదేనది కాదా?
కాదు,
ఏమని కాదు.
వాటికే తెచ్చినట్టున్నాడు.
అయ్యి
ఏమైంది మా? ఇగో ఇగో దా దా దా.
కాలు తప్పరిస్తాడు.
తినే లక్కింది తిను.
ఏ ఊకే భయపడుతుంది ఇప్పటికే.
ఇదా ఇదా దా. అయ్యి పైకి పైకి పట్టు, పైకి పట్టు, పైకి పట్టే అట్లా.
అది పెట్టిన దానికి ఏడుస్తాను అది.
గేదె పాలు ఆకలి అవుతుంది దానికి.
ఇప్పటిదాకా ఒర్రుడు ఆరాటం.
నీలాగే తాగుతుంది కదా. నీ నీ బాటిల్ ఏది? నీ బాటిల్ ఏది అయిపోయినాయా? ఇంకో కుతి చల్లారిందా?
కారులో బాక్స్ తెచ్చావా?
తేవాలక్క. కుళ్ళు ఏంటంట బాపు?
ఎందుకు తీసుకోవద్దా? వద్దా? తీసుకోపో.
ఏంటి లక్కి ఏం చేస్తాను తాత? నన్ను కూర్చోబెట్టుకోకుండా దాన్ని కూర్చోబెట్టుకుంటావు అంట మా బాపుని.
చాలే ప్రిన్స్ అమ్మ, నొప్పి వచ్చిద్ది దానికి కూడా. దానికి కూడా మా ఆపే కావాలి చూడు, మా అమ్మ కాడిపోవట్లే. ఏంది
ఆవిడ కూడా తాత కావాలి.
అయ్యా
ఇంకలే తాత వాళ్ళ తాత అంట. లక్కీ మీ తాత కాదు వాళ్ళ తాత. లేకు నువ్వు లేకు, ఇంకా తాత కాడికి పోవద్దు.
నేను పిసికేయాలనిపిస్తుంది అంత మెత్తగా.
వదిలిపెట్టు కాసేపు.
ఏమంటుంది అమ్మమ్మ?
దాన్ని వదిలిపెట్టి నిన్ను పట్టుకోమంటున్నామా?
అయిపోయినాయి కూరలు. ఏం కూర ఇది?
పచ్చి పులుసు, చికెన్ కర్రీ.
చూపిస్తావా తిను?
ఏంది అమ్మ నీళ్ళు ఆరబోయకుండా తీసుకొచ్చి.
ఇదిగోండి చికెన్ కర్రీ, ఇది పచ్చి పులుసు,
మరి అదే అంటన్నా.
నీళ్ళు ఆరిపోయాలా?
అన్నం.
మా చెల్లికి పెట్టాలి. పెట్ట.
అందరం భోజనానికి కూర్చున్నామండి. కనపడదాం అందరం ఒకసారి. హాయ్ బోలు సబ్జన.
హాయ్
సాజీ గారు మీరు కూడా అండి, లక్కీ గారు మీరు కూడా అండి, బాబాయ్,
హాయ్.
పెద్దనాన్న గారు
వదినా,
పెద్దనాన్న గారు,
హాయ్.
అన్న,
హాయ్.
పాప హాయ్ చెప్తున్నా చూపు.
అన్నయ్య, ప్రిన్స్ అమ్మ, సాజీ గారు ఇటు చూడండి.
హాయ్. హాయ్.
సాజీ గారు అంటేనే చూసిద్ది అనుకుంటా. మా మామ లక్కీ గాడు,
హాయ్ హాయ్ అని చెప్పు.
అబ్బో
అత్తమ్మ.
ఇదేనమ్మా?
నాకు బాబుకి ఇచ్చి.
పచ్చిపుచ్చి.
చాలా రోజుల తర్వాత మా వదిన వచ్చింది.
ఇగో ఇగో
ఏ వదిన, ఎన్ని సంవత్సరాలు అయింది వదిన? మూడేళ్ళు అన్న అయ్యి ఉంటుంది,
ఎన్ని సంవత్సరాలు కడుపులో ఉన్నప్పుడు, లక్కీ కడుపుతో ఉన్నప్పుడు వచ్చినాం.
గుర్తులేదు.
మూడేళ్ళు అయ్యి ఉంటుంది.
మా అవును,
యాడా
అప్పుడు వీడియోలు కూడా తీసాంగా,
అప్పుడు ప్రాంక్ చేసాం కాక
లక్కీ కడుపులో ఉందా?
మళ్ళీ వచ్చామా?
లక్కీ పుట్టుంది.
పుట్టినప్పుడు కూడా వచ్చామా?
ఆ చేయి బాగాలేదు కదా నీకు, అప్పుడు వచ్చాం మనం. లక్కీ కడుపులో ఉన్నప్పుడు
కాదు.
అప్పుడు లక్కీ కడుపులో ఉంది, నా చేయ
రాలా.
అదే అప్పుడు
బాగాలేనప్పుడు.
ఆ చేలల్లో ఉన్నారా
చెయ్యిరిగినప్పుడే చెయ్యి
ఆ అది అప్పట్లో
కింది కింది తీసుకొచ్చి
అప్పుడు లక్కీ పుట్లా?
పుట్టలేదు.
వెళ్ళినప్పుడు వచ్చారు కానీ.
కాదు, బెడ్ పోసేనాడు ఈమెకు చెయ్యి ఇరిగితే వచ్చింది. ఏం మాట్లాడుతున్నా, ఇలా బెడ్ పోతా లేదా మనం అయితే
వర్షం పడుతున్నప్పుడు మొత్తం అన్నీ ఎగిరిపోయినాయి గాలికి.
అదే బాబు నా చెయ్యి ఇరిగింది కడుపుతో.
ఆ
బెడ్ పోసినాం.
అప్పుడు లక్కీ కడుపులోనే ఉంది, లక్కీ పుట్టలే ఇంకా.
అప్పుడు వచ్చారు.
యా చేయి బాగాలేదు అప్పుడు.
అవును
అప్పుడు రేకులు ఇంట్లో అద్దెకుంటున్నాం అక్కడ.
ఆ ఆ చేలల్లో ఉంటున్నారు కదా.
అప్పుడు
అదే అదే
బాబాయ్ గారికి కూడా బాగా గుర్తు.
అప్పుడు పడుకున్నప్పుడు అందరు కలిసి ప్రాంక్ చేశారు.
వద్దులే, ఆ వీడియోలు చూస్తేనే పాత.
నువ్వు ఏదో చేద్దామని నువ్వు
వెళ్తున్నాను, సరేలే బాయ్, పోయేస్తాం. అయిపోయిందండి రావడం, ముద్ద తినడం, బయలుదేరడం కూడా అవుతుందన్నమాట.
ఈ పెసలా పెసలా
ఎవరిచ్చారు అది చాక్లెట్? అమ్మమ్మ. సరే బాయ్ అమ్మా.
బాయ్.
బాబు వెళ్ళొస్తా.
ఏంది?
నిమ్మలంగా
జాగ్రత్త.
రోడ్ మీద మంచిగా పోయిరా.
ఆ.
తాత బాయ్. తాత బాయ్.
అయిపోయి అయిపోయి బాయ్.
తాత బాయ్.
బాయ్.
బాబాయ్ బాయ్, వెళ్ళొస్తా పిన్న, వెళ్ళొస్తా పిన్న, ఈసారి వచ్చినప్పుడు రా.
నిమ్మలంగా.
ఇంత సడన్గా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామంటే, ఇదిగోండి మా తాతకి హెల్త్ బాగోలేదనమాట. కాలుకి ఏదో గాయం అయిపోయింది, కింద పడ్డాడంట, చాలా పెద్దగా అయిపోయింది. మా నాన్న మొన్న వచ్చినప్పుడు చూసి నాకు వీడియో కాల్ చేసి చూపించాడు. సో నాకు ఎలాగో అనిపించింది. ఇంకా పిల్లలకి సెలవులు వచ్చాయి కదా అని చెప్పేసి వచ్చి చూసి ఉందామనుకున్నాను, కానీ ఇంకా పరిస్థితులు అనుకూలించలేదు. వెళ్ళాము. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళడం వెళ్ళడమే తాత దగ్గరికి వెళ్ళాము. తాతని పలకరించాను. ఆ గాయానికి మరి ఏమైనా తినొచ్చో తినకూడదు అని చెప్పేసి నేను ఏమి ఫ్రూట్స్ అలాంటివి ఏం తీసుకొని వెళ్ళలేదన్నమాట. కొంచెం అమౌంట్ ఇచ్చాను తాతకి. ఇచ్చేసి చూసి పలకరించి మాట్లాడి వచ్చాను. ఇంకా తీసిన క్లిప్స్ అవి ఉన్నాయి కానీ నాకే అసలు అవి చూస్తుంటే ఏడుపు ఆగట్లేదు. సో ఇంకా పెట్టాలనిపించలేదు వీడియోలో. వీడియోలు తీసా కానీ పెట్టలేదన్నమాట, అంతే. అక్కడి నుంచి బయలుదేరి అక్కడి నుంచి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది, ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళాను. ఆల్రెడీ బయలుదేరేటప్పుడే ఫోన్ చేశాను అనమాట. ఇంకా అమ్మ అన్నం కూరలు వండేసి ఆ కళ్ళు కూడా తెప్పించి పెట్టింది. బావగారు వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తాగుతారని చెప్పి ఇంకా అన్నం భోజనం అది చేసేసి కాసేపు కూర్చొని అమ్మతో మాట్లాడి ఇంకా అప్పటికప్పుడు బయలుదేరి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇదండి వీడియో. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మా నాన్న తిరిగి విజయవాడ నుంచి వెళ్ళి ఊరు వెళ్ళింది వీడియో ఉంది, అది పోస్ట్ చేయాలి. బట్ ఇంకా కుదరలేదు. మళ్ళీ ఇంకా వీడియో ఏం పోస్ట్ చేస్తానులే అని చెప్పి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అయితే పోస్ట్ చేశాను. దాని తర్వాత తీసిన వ్లాగ్స్ ఎన్ని ఉన్నాయో అసలు చాలా చాలా వ్లాగ్స్ ఉన్నాయి. అస్సలు టైం సెట్ అవ్వట్లేదండి. పీసీఓడికి కొంచెం కోర్స్ అది తీసుకుంటున్నాను, ఏందో సెట్ అవ్వట్లేదులేండి, చెప్పలేకపోతున్నాను అన్నీ. కానీ అదండి వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇవాళ కూడా కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye, good night, take care.